Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మేమైతే తిరుపతికి అయితే వెళ్ళాము. అంటే రిటర్న్ వచ్చేటప్పుడు అంటే నైట్ అయితే బయలుదేరాము. నైట్ బయలుదేరేటప్పుడు మేము తిరుపతి నుంచి కొద్దిగా ముందరికి దాటంగానే మా కార్ అయితే ట్రబుల్ అయితే ఇచ్చింది. ఇక్కడ బగరాపేట అంట. ఇక్కడికి వచ్చేసరికి మా కార్ అయితే ట్రబుల్ అయితే ఇచ్చింది. మేమైతే రోడ్డు మీద అయితే పడుకున్నాం. ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి అయితే నైట్ అయితే మొత్తం కార్లో అయితే పడుకున్నాడు. నేను కూడా అయితే కార్లోనే పడుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచేసరికి మేము ఇక్కడ టోవింగ్ సర్వీస్కి అయితే కాల్ అయితే చేసామన్నట్టు. ఈ టోవింగ్ సర్వీస్ అయితే మాకు వచ్చింది. ఇక్కడికి టోవింగ్ సర్వీస్ అయితే వచ్చిన తర్వాత దగ్గరలో ఉన్న మెకానిక్ షాప్ ఎక్కడ ఉంటే అక్కడికి తీసుకెళ్ళను అని చెప్పేశాము. అన్న అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశాడు. దాన్ని అంటే టైర్లు కట్టేస్తారు కదా, దానికి టైర్లు కట్టేసి అంతే దాని ఆయన ప్రాసెస్ అయితే చేస్తున్నాడు అన్న అయితే. ఒకసారి వీడియో అయితే చూడండి. మీరు కూడా ఎవరైనా మధ్యలో మార్గ మధ్యలో ఇరకబడితే అంటే కడప రూట్లో అన్నట్లు ఇది టోవింగ్ సర్వీస్ అన్న దాని మీద అంటే వెహికల్ మీద కడప అని రాసుకున్నాడు. టోవింగ్ సర్వీస్ కడప అని రాసుకున్నాడు. మీకు ఈ కడప సైడ్లో ఈ మార్గ మధ్యంలో ఏదైనా వెహికల్ ట్రబుల్ ఇచ్చి ఉంటే మీరు కూడా అన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అన్న నెంబరు నేను అక్కడ వెహికల్ పైన డోర్ మీద మళ్ళీ ఒకసారి చూపిస్తాను, వీడియోలో అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడు మా వెహికల్ అయితే అక్కడికైతే తీసుకెళ్తున్నాం టోవింగ్ సర్వీస్ దగ్గరికి. ఇంకా దాన్ని ముందర పెట్టి నిలబెట్టాలన్నట్టు. ఇంకా వెనకాల స్టాండ్ లాగా ఉంది కదా, ఒక స్టాండ్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. ముందు టైర్లు కరెక్ట్ దాని మధ్యలో వచ్చేటట్టు చూసుకోవాలన్నట్టు మనము. అట్లా ఆపిన తర్వాత అన్న అయితే లాక్ అయితే సెట్ చేస్తున్నాడు దానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, దానికి లాక్ సెట్ చేస్తాడు. లాక్ సెట్ చేస్తే అంటే టైర్ వెనక ముందరికి కదలకుండా అన్నట్లు లాక్ సెట్ చేస్తాడు. ఇట్లా లాక్ సెట్ చేసిన తర్వాత అన్న దాన్ని పైకి అనడం జరుగుతుంది. అంటే వెహికల్ అంటే పైకి లేవడానికి ఇట్లా ఈ విధంగా అదేంది చైన్ అనేది లాగుతున్నాడు. చైన్ లాగినట్టు వెహికల్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పైకి అనేది లేస్తుంది. అట్లా చూస్తున్నా కదా, వెహికల్ అయితే పైకి లేచింది అన్నట్టు. ఇది అసలు ఈ mahindraverito car తీసుకెళ్ళి చాలా పెద్ద తప్పు అయితే చేశాము. ఎందుకంటే ఈ కారు అంటే అసలు మాకు అంటే వెహికల్ ఇక్కడ తీసుకెళ్ళేటప్పటి నుంచి రిటర్న్ ఇంటికి వెళ్ళేంత వరకు మాకు చాలా అంటే చాలా రిపేర్లు అయితే వచ్చాయి. అసలు అనవసరంగా తీసుకెళ్ళామనిపించింది వెహికల్. అసలు నైట్ ఏమైందంటే ఇది ఓవర్ హీటింగ్ అయింది. ఈ వెహికల్ అనేది ఓవర్ హీటింగ్ అవ్వడం వల్ల అది ఇంజన్ అయితే కొద్దిగా ఖరాబ్ అయింది. మీరు కూడా దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కొద్దిగా వెహికల్ అయితే మొత్తం చెక్ చేసుకుని అయితే వెళ్ళండి. ఎందుకంటే లాంగ్ వెళ్ళినప్పుడు మార్గ మధ్యంలో బంద్ అయితే ఫ్యామిలీతోనే వెళ్తుంటాం కదా, కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఇక్కడ టైర్ అయితే అక్కడిక్కడ అంటే వెనక ముందరకు జరిగినట్టు టైర్కి ఒక చిన్న బెల్ట్ లాగా అయితే లోపల సస్పెన్షన్కి అయితే వేశాడు. బెల్ట్ లాగా ఇట్లా కొండే అని ఉంటుంది, దానికైతే తగిలేశాడు అన్నట్టు. అన్న వచ్చేసి ఇంకంతా ఓకే ఉందా లేదా అని చెప్పేసి వెహికల్కి ఒకసారి మొత్తం సిగ్నల్ ఇచ్చేసాడు అన్నట్టు. వెహికల్ తీసుకెళ్తున్నా జాగ్రత్త ఉన్నా అని చెప్పేసి. అయితే వెనక వెహికల్లో మా డ్రైవర్ అయితే ఉన్నాడు. ఇక్కడ ముందు వెహికల్లో అయితే మేమైతే కూర్చున్నాం అన్నట్టు. ఆ మొత్తానికి మేము మెకానిక్ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఇక్కడ మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఒకటి ఏమైందంటే రేడియేటర్ క్లీన్ చేశాడు. అయితే ఆ పైపుని ఎయిర్ ప్రెషర్తో కొట్టడంతో ఆ రేడియేటర్కు ఉన్న పైపు వాటర్ సప్లై పైపు ఉంటుంది కదా, అది పైప్ అనేది పగిలిపోయింది. అది చూసుకోకుండా మళ్ళీ వెళ్ళిపోయాం అన్నట్లు. అది మార్గ మధ్యలోకి వెళ్ళేసరికి మళ్ళీ ఒకసారి ట్రబుల్ వచ్చింది వెహికల్. మేము చిన్న రిపేర్ షాప్ దగ్గరికి వెళ్తే ఆయన కరెక్ట్ చూసి వేరే వెహికల్కి ఉన్నది తీసేసి దీనికి పెట్టేసిన అన్నట్టు. అప్పుడు మా ప్రాబ్లం అయితే క్లియర్గా అయింది. చూశారు కదా, ఇవి అయితే మా కష్టాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.